Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి మనకు లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్ అండి. సో మేము లాస్ట్ వ్లాగ్ ఇప్పటివరకు చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను, చూసేసేయండి. సో ఇది వచ్చేసి మేము ఆ రోజు మార్నింగే స్టార్ట్ అయ్యామని చెప్పాను కదండి. ఇది బృహదీశ్వరాలయంకి వెళ్ళాం కదా, సో దాని నుంచి కంటిన్యూషన్ వ్లాగ్ అండి. సో అక్కడ బృహదీశ్వరాలయంలో టెంపుల్ని దర్శించుకొని నెక్స్ట్ మేము బయటకు వచ్చేసామండి. సో బయటకు వచ్చేస్తే మనకి ఆటోలు ఉంటాయండి. సో ఆటోలు మేము బస్ స్టాండ్కి వచ్చేసాము. సో ఇదేనండి బస్ స్టాండ్. సో బృహదీశ్వరాలయం అనేది మనకి తంజావూరులో ఉంటుంది. సో తంజావూరు నుంచి మేము ఇప్పుడు తిరుచి వెళ్తున్నాము. మళ్ళీ తిరుచి నుంచి తిరుచిరపల్లి వెళ్ళాలండి. సో అక్కడ నుంచి మళ్ళీ శ్రీరంగం వెళ్ళాలండి. ఇదండి ఈరోజు మా షెడ్యూల్. సో ఇప్పుడు ఎలా వెళ్తామో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి తంజావూరు బస్ స్టాప్ అండి. ఇక్కడ నుంచి చాలా బస్సెస్ ఉంటాయి తిరుచికి, ఇంకా ఎక్కడెక్కడో ఉంటాయి. ఇప్పుడు మేమైతే తిరుచి వెళ్తున్నాం కాబట్టి చూపిస్తా ఉన్నాను మీకు. సో ఇక్కడికి వచ్చేసి మేము టిఫిన్ చేసేసామండి. పొద్దు నుంచి ఏం తినలేదు కదా, సో temple దర్శనం చేసుకున్నాక బృహదీశ్వర ఆలయంలో ఇక్కడికి వచ్చేసి మేము టిఫిన్ చేసేసాము. సో ఎట్లా ఆ టైంకి టిఫిన్ టైం అయిపోయిందండి. సో తినేసి మేము ఇంక ఇక్కడ బయలుదేరిపోయామండి. ఇక్కడ నుంచి మాకు వన్ అవర్ పైనే పట్టిందండి, అంటే కొంచెం లాంగే ఉంటుంది. సో ఇక్కడ నుంచి మేము బయలుదేరిపోతా ఉన్నాం బస్లో. మామూలుగా అయితే లాంగ్ కాబట్టి మనకు కొంచెం టైం ఎట్లా పడుతుంది. సో ఇక్కడ టికెట్ చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్కరికి ఫార్టీ త్రీ రూపీస్ ఛార్జ్ చేస్తారండి, అంటే తంజావూరు నుంచి తిరుచికి. సో ఇక్కడ మధ్య అంటే పొద్దున్నే లేసాం కదా, సో సో పొద్దున్నే లేసాం కదండి, కొంచెం టైర్డ్గా ఉన్నాము. టైర్డ్ అంటే అంటే వన్ డే అంతకన్నా ముందు రోజు మేము అన్ని పొద్దు నుంచి సాయంత్రం వరకు తిరుగుతూనే ఉన్నాం కదా, సో దానికోసమని కొంచెం టైర్డ్ ఉన్నాము. ప్లస్ పొద్దున్నే లేసాం కదా, పొద్దున్న లేవగానే జర్నీ స్టార్ట్ అయిపోయిందండి. అండ్ ఆ రోజు మాకు వెదర్ చాలా సహా I mean support చేసిందండి. ఎందుకంటారా, అసలు ఎండే లేదండి. మామూలుగా వన్ డే ముందు అయితే ఫుల్గా ఎండ, ఫుల్ చెమటలు, హ్యూమిడిటీ చాలా ఉండింది. సో ఆ రోజు మాత్రం వెదర్ చాలా కూల్గా ఉండి మాకు చాలా బెస్ట్ అనిపించింది. అందులోటి కొంచెం తమిళనాడులో కొంచెం ఎక్కువ కదా, హీట్ ఎక్కువ ఉంటుంది. సో ఆ రోజు మాకు కొంచెం చల్లగా ఉండేసరికి చాలా చాలా బాగుంది. చూడండి ఎంత అసలు ఎంత గ్రీనరీ ఉందో. మీకు లాస్ట్ వ్లాగ్లో కూడా చెప్పాను కదా, ఎక్కువ గ్రీనరీ ఉంటుంది తమిళనాడు సైడ్ అని. సో వాటర్ ఫెసిలిటీ కొంచెం ఎక్కువ ఉండేసరికి ఎక్కువ గ్రీనరీ ఉంటుందండి. సో ఇక్కడ స్టార్ట్ అయిపోయినాం మేము. యాక్చువల్లీ నాకైతే ఏం నిద్ర రావట్లేదు, మా వాళ్ళందరూ ఫుల్గా నిద్రపోతూ ఉన్నారు. సో ఇప్పుడు మేము దగ్గర దాకా వచ్చేసామండి తిరుచికి. ఇంకా సో తిరుచి నుంచి మళ్ళీ తిరుచిరపల్లి వెళ్ళాలి. తిరుచిరపల్లిలో ఏంటంటే శ్రీరంగం అక్కడి నుంచి కొంచెం దగ్గరే. సో అక్కడికి వెళ్తే ఏంటంటే ranganathaswamy మనం దర్శించుకోవచ్చు. శ్రీరంగ శ్రీరంగం ranganathaswamy అంటారు కదా, సో అక్కడ. సో ఇది వచ్చేసి తిరుచి అండి. మేము తిరుచికి వచ్చేసాము. సో ఇది తిరుచి బస్ స్టాప్ అండి. సో మళ్ళీ ఇక్కడ మేము వేరే ప్రైవేట్ బస్ తీసుకున్నాము. మళ్ళీ వేరే ప్రైవేట్ తీసుకొని ఇక్కడికి వచ్చేసామండి తిరుచిరపల్లికి. సో ఇదేనండి శ్రీరంగం. మనకి ఎంట్రన్స్ ఇలాగే ఉంటుంది చూడండి. పెద్ద పెద్ద గోపురాలు ఉంటాయండి శ్రీరంగంలో, చాలా ఎక్కువ గోపురాలు ఉంటాయి. సో ఏంటంటే శ్రీరంగం మనకి ఊర్లోనే టెంపుల్ ఉంటుంది కదా మామూలుగా అయితే, కానీ ఇది టెంపుల్ ఊరంతా టెంపుల్ అన్నట్టుగానే ఉంటుంది. అంటే ఎక్కువ ఎక్కువ గోపురాలు, గోపురాల మధ్యలో ఊరు కూడా ఉంటుంది అన్నట్టు శ్రీరంగం అనేది. సో ఇక్కడ మేము వచ్చేసాము. సో ఇంకా లోపలికి వెళ్తా ఉన్నాము. నేనేమనుకున్నానంటే ఫస్ట్ టైం కదండి, మనకు తెలియదు కదా, ఈ గోపురం తర్వాతే ఇంకా గర్భగుడి ఉంటుందేమో నేను అనుకున్నాను. I mean ఇంకా టెంపుల్ లోపలికి అన్నట్టుగా. కానీ మనకి ఇంకా చాలా లోపలికి ఉంటాయండి. ఎక్కువ ఎక్కువ గోపురాలు దాటిన తర్వాత మనకి స్వామివారి మెయిన్ టెంపుల్ ఉంటుంది. సో ఇక్కడ మీకు చూపిస్తా ఉన్నాను చూడండి, అంటే స్వామివారి లోపల ఎలా ఉంటారనేది చూడండి. ఇక్కడ మెయిన్ రోడ్, ఇక్కడ మనకి బస్సెస్ ఆపేస్తారు. కొంచెం ముందు నడుచుకుంటూ వెళ్తే మనకి ఇలా గోపురాలన్నీ ఎదురవుతూ ఉంటాయి. సో ఇక్కడికి వచ్చేసాక కొంచెం అలా జ్యూస్ అలా తాగేసామండి. అంటే వెదర్ ఏమో కొంచెం కూల్గానే ఉండింది, కాకపోతే కొంచెం చెమట లైట్గా ఉంటుంది కదా, హ్యూమిడిటీ అలా. సో దానికోసమని కొంచెం డీహైడ్రేట్ అయినట్టుగా అనిపిస్తే ఇంకా మేము ఇక్కడ కొంచెం జ్యూస్ తీసేసుకొని తాగేసాము. సో లోపలికి వెళ్తూ ఉన్నామండి. ఇక్కడ కొంచెం లోపలికి వెళ్ళాలండి మనం, లగేజ్ అనేది పెట్టనీకి, లగేజ్ ప్లస్ చెప్పలు కూడా ఏమైనా పెట్టనీకి లోపలికి వెళ్ళాలండి. సో ఇందాక చూపించింది చూపించాను కదా ఫస్ట్ గోపురం, ఇది సెకండ్ అండి. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా థర్డ్ అండి. సో చెప్పాను కదా చాలా చాలా గోపురాలు ఉంటాయని. సో మేము ఇంకా లోపలికి వెళ్తూ ఉన్నాము. ఇది వచ్చేసి థర్డ్ గోపురం అండి. ఇందాక కొంచెం చిన్నగా కనిపించింది కదా, ఇదే అండి థర్డ్ గోపురం. సో ఇంకొంచెం ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్ మనకు ఉంటుందండి చెప్పులు పెట్టేది, లగేజ్ పెట్టే కౌంటరు. సో ఇదే అండి చెప్పులు లగేజ్ పెట్టే కౌంటరు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి లగేజ్ అండి. దీనికి పక్కన ఇక్కడ లేడీస్ ఉన్నారు కదా, అక్కడ వచ్చేసి చెప్పులు పెట్టే కౌంటర్ అండి. సో ఇక్కడ మా లగేజే ఇస్తూ ఉన్నాం అక్కడ. సో దాని తర్వాత ఆ టైంకి లంచ్ టైం అయిపోయిందండి. సో మేము ఇంక ఇక్కడ అన్నదాన ప్రసాదం ఉంటే మేము ఇక్కడ తినడానికి వచ్చేసాము. సో లగేజ్ కౌంటర్ ఉందని చెప్పాను కదా, దాని నుంచి ఇంకొంచెం ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్ ఉంటుందండి ఇది. సో ఎవరిని అడిగినా చెప్తారు ఇక్కడ అన్నదాన ప్రసాదం ఎక్కడ అంటే. సో ఇక్కడ మేము లోపలికి వెళ్తా ఉన్నాము. ఇక్కడ చైర్స్ని అలా అరేంజ్ చేశారండి, మామూలుగా క్యూ లైన్ ఎలా ఉంటుందో అలా అరేంజ్ చేశారు. సో మేము లోపలికి వెళ్తా ఉన్నాము. సో ఇక్కడ తమిళనాడులో కొన్ని కొన్ని టెంపుల్స్ అన్నదానం ఖచ్చితంగా ఉంటుందంట అండి. మేము ఇంతకుముందు వెళ్ళిన దానికి ఏం లేదు. సో ఇక్కడే మేము ఫస్ట్ టైం తింటున్నాము. అంటే తమిళనాడులో వచ్చాక టెంపుల్లో తిన్నామంటే ఇదే ఫస్ట్ టైం అండి.
సో ఇక్కడ ఏమేమి పెట్టారనేది చూపిస్తాను చూడండి. తమిళనాడులో కొంచెం ఇది ఎక్కువ ఉంటుంది కదండి, అరటికాయలు అరటి చెట్లు ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి మాకు ఆ రోజు అరటికాయ ప్రస్ అరటికాయ ఫ్రై పెట్టారండి. నెక్స్ట్ ఒక చట్నీ, ఒక కర్రీ పెట్టారు. నెక్స్ట్ సాంబారు, రసము, నెక్స్ట్ మజ్జిగ అండి. సో ఇది వచ్చేసి మెయిన్ temple. ఇంకా లోపలికి వచ్చేస్తే ఇప్పుడు మేము చూపిస్తున్న గోపురం ఉంది కదా, ఇంకా దీని నుంచి లోపలికి వెళ్తే మనం స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ ఒక బోర్డు, రైట్ సైడ్ ఒక బోర్డు ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ వెళ్తే అమ్మవారు ఉంటారండి, ఇటు సైడ్ దర్శనం చేసుకోవచ్చు. రైట్ సైడ్ వచ్చేసి రామానుజాచార్యులు వాళ్ళని ఉంటారండి. సో ఆయన ఏంటంటే ఆయన చనిపోయిన పార్థివ దేహం ఉంటుంది కదా, సేమ్ అలాగే కూర్చొని ఉంటారండి ఆయన. సో అది ఎలా ఉంటుందండి ఇప్పుడు మీకు పక్కన ఒక పిక్చర్ యాడ్ చేస్తాను చూడండి. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్తే అమ్మవారు, ఇంకా మనం లోపలికి వెళ్తే స్వామివారి దర్శనం చేసేసుకోవచ్చు. సో లోపల రామానుజాచార్యులు వాళ్ళు ఇలా ఉంటారండి. సేమ్ ఒక మనిషి కూర్చొని ఉంటే ఎలా ఉంటారో సేమ్ అలాగే ఉంటారండి. ఇది ఒక వెయ్యి సంవత్సరాల నుంచి ఆయన అలాగే ఉన్నారంట. అంటే చనిపోయి వెయ్యి సంవత్సరాలైనా ఆయన బాడీ మాత్రం అలాగే ఉంటుందంట అండి. సో మెయిన్ ఏంటంటే అక్కడ కొంచెం షాకింగ్ ఇష్యూ అంటే ఆయన they I mean అక్కడ కూర్చున్నారు కదా స్వామివారి పార్థివ దేహానికి ఇంకా నెయిల్స్ ఉండడం, అదే మనం కొంచెం మనకి షాక్ అనిపిస్తుంది. సో స్వామివారి మనం ఒక మనిషి అక్కడ కూర్చొని ఉంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటారు. సో ఆయన ముద్రికలో ఉన్నప్పుడే అలాగే ఉన్నారండి. సేమ్ ఒక మనిషి కూర్చొని చేస్తూ ఉంటే ఎలా ఉంటుంది, కూర్చొని యోగాను సమ్ చేస్తూ ఉంటారు కదా స్వామి వాళ్ళు అలా, సో అలాగే ఉంటారండి కూర్చొని. సో పక్కనే ఆయన విగ్రహం అలా ఉంటుందండి, ఇక్కడ రైట్ సైడ్ చూపిస్తున్నాను కదా, సో అలా ఉంటారు. సో దీని తర్వాత మేము ఇంకా దర్శనం చేసేసుకున్నామండి. సో అదంతా ఏం తీయలేదు, అక్కడ కెమెరాలు అలో లేవు. నేను అలో ఉన్న దగ్గర కూడా నేను తీయలేదు ఇంకా, అంటే మనం వెళ్ళేదే ఒక్కసారి ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలి కదా అన్నట్టు ఏం తీయలేదు. ఇది అయిపోయిన తర్వాత మేము ఇక్కడ పైనకి వెళ్తా ఉన్నాము. ఏంటంటే ఇక్కడ మనకి ఒక్కొక్క ఒక్కొక్కరికి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. ఇక్కడ పైనకి వెళ్తే మనం స్వామివారి గోపురాలు ఎన్ని ఉన్నాయో అన్నీ చూసేయొచ్చండి. పైనుంచి అంతా క్లియర్గా కనిపిస్తుంది. సో అది ఎలా ఉంటుందని ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనకి ఇక్కడ చిన్న మెట్లు ఉంటాయండి, కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి ఇక్కడికి వచ్చినప్పుడు, ఎందుకంటే చాలా చిన్న చిన్న మెట్లు, చూసుకోకపోతే పడిపోతామండి. సేమ్ నిచ్చెన ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటాయి చిన్న చిన్న మెట్లు. సో ఇక్కడ మేము పైనకి వచ్చేసాము, గోపురాలన్నీ ఎలా ఉంటాయో చూద్దామని. సో మనతో పాటు ఇంకొకరు వస్తారండి, అంటే మనకు చూపించడానికి మెయిన్ temple గోపురం ఎక్కడ ఉంటుంది, మనం ఏ సైడ్ నుంచి ఎంటర్ అయినప్పుడు ఆ గోపురాలు ఎక్కడ ఉన్నాయని అన్నీ చూపించడానికి ఒకరు వస్తారు మనతో పాటు. అంటే లాక్ తీయడానికి లాక్ వేసి ఉంటుందండి, మనం టికెట్ తీసుకుంటే సో అక్కడ నుంచి మళ్ళీ మనకి చూపిస్తారు చూడండి. సో చూడండి, ఇందాక మనం లాస్ట్ ఎంటర్ అయిన గోపురం వచ్చేసి ఇది అండి. సో చూడండి, ఫస్ట్ నుంచి మనం ఎంటర్ అయ్యేటప్పుడు ఉన్న గోపురాలన్నీ ఇక్కడ నుంచి వస్తాయి చూడండి రైట్ సైడ్. సో ఇక్కడ మేమందరము పైనకు వచ్చేస్తా ఉన్నాము చూడ్డానికి.
సో ఆ రోజు ఎండ ఏం లేదు కాబట్టి చాలా ప్రశాంతంగా ఉందని చెప్పాను కదా. సో ఆ టైం కూడా ఏం పెద్దగా ఎండలేదు. కాకపోతే ఇఫ్ మనం ఎండలో వస్తే ఈ వైట్ పెయింట్ వేసి ఉన్నారు కదా, సో దానిపైన నడిస్తే మనకి ఎండ అనేది ఎక్కువ తగలదు కాళ్ళకి. సో ఇక్కడ మేము పైనకి ఎక్కంగా అండి కింద ఎలాంటి టెంపుల్స్ ఏమి ఉండవు, నార్మల్ వాక్ వే ఉంటుంది కదా కారిడార్. సో దానిపైన ఇలా మనం పైనకి ఎక్కేట్టుగా వీళ్ళు చేశారండి. సో ఇక్కడ చూడండి ఎన్నెన్ని గోపురాలు కనిపిస్తాయో అసలు. లెక్క పెడితే మనకు ఎగ్జాక్ట్గా ఎన్నో ఉంటాయండి, అంత నాకు ఐడియా లేదు. ట్వంటీ వన్ సంథింగ్ అలా ఉంటాయని చెప్పారు అక్కడ వాళ్ళైతే. సో చూడండి ఇక్కడో గోపురం అక్కడో గోపురం ఎన్ని ఎన్నేసి ఉన్నాయో చూడండి అసలు. సో మీకు నెక్స్ట్ మెయిన్ గోపురం చూపిస్తాను చూడండి. అండ్ ఈ చెట్ల మధ్యలో కూడా ఇంకో గోపురం ఉంటుందండి. అంటే మనకు ఏ ఎక్కడ సైడ్ నుంచైనా ఎంటర్ అయ్యేట్టుగా మనకి గోపురాలు ఉంటాయండి. సో ఇవన్నీ వచ్చి చిన్న టెంపుల్స్ అండి, చిన్న చిన్న ఉంటాయి కదా టెంపుల్స్ అవి. సో అక్కడ గోల్డ్ కలర్లో కనిపిస్తుంది చూడండి, మీకు ఇప్పుడు ఎగ్జాక్ట్గా కనిపించే అక్కడ గోల్డ్ కలర్ నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో అదే అండి స్వామివారి మెయిన్ గోపురం. సో గర్భగుడి పైన చిన్న గోపురం ఉంటుంది కదా, అదే అండి గోల్డ్ కలర్లో కనిపించేది. ఇవన్నీ మనకు లోపల ఎంట్రన్స్ అవ్వడానికి ఈ గోపురాలండి ఇవన్నీ. సో చూడండి ఎంతెంత బాగున్నాయి అసలు, మళ్ళీ కలర్ఫుల్గా ఉంటాయండి అసలు. శ్రీరంగ అంటే ఇందాక మనం బృహదీశ్వరాలయం మనకి ఎట్లాంటి పెయింట్స్ యూజ్ చేయకుండా ఉంటాయి కదా, ఇక్కడ మనకి మంచి కలర్ఫుల్గా ఉంటాయి. చూడండి గోపురాలు ఎన్ని లైన్ కనిపిస్తూ ఉన్నాయి చూడండి, చాలా చాలా బాగుంటుంది పైనకు వచ్చే వ్యూ అయితే. మీరు వెళ్తే ఖచ్చితంగా పైనకి ఎక్కి చూడండి, మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుందండి, చాలా బాగుంటుంది అవన్నీ ఒకేసారి చూస్తూ ఉంటే. సో ఇక్కడ మాకు ఒక పక్కన ఒకతను చెప్తున్నారని చెప్పాను కదా, సో ఆయన చెప్తుంటే మేము అన్నీ చూస్తూ ఉన్నాము. సో ఇక్కడ మీకు బాగా కనిపిస్తుంది చూడండి, అదే గోల్డ్ కలర్లో ఉన్నది మన స్వామివారు ఉండేది అక్కడే అండి. అంటే గర్భగుడి ఉండే పైన గోపురం అదే గోల్డ్ కలర్లో ఉండేది. సో ఇక్కడ నుంచి కూడా చాలా గోపురాలు ఉన్నాయి చూడండి. సో ఇక్కడ వెళ్ళి ఒక ఫోటో దిగేసామండి. సో ఫోటో దిగేసి ఇంకా మేము కిందికి వచ్చేసాము. కిందికి వచ్చేసి ఇంకా నేను నెక్స్ట్ మేము బయలుదేరుతా ఉన్నామండి. దీని తర్వాత ఇంకా వేరే ఒక టెంపుల్ చూసామండి, శివుడిది, అంటే జంబులింగేశ్వర ఉంటుంది కదా. సో అక్కడ ఒక టెంపుల్ చూసేసుకొని మేము ఇంకా ఇంటికి బయలుదేరేసి వచ్చామండి. ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. Thank you, thank you for watching.